పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో విఘ్నేశ్వరుని లడ్డు వేలం పాటలో ఒగ్గు వెంకటేష్ గద్వాల చీరల ప్రముఖ వ్యాపారస్తులు 1,21,000 వేలం పాట పాడి వినాయకుని లడ్డూను రెండవసారి కైవసం చేసుకున్నాడు. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణం రాజా వీధిలో శ్రీ భక్త మార్కండేయ స్వామి ఆలయం నందు పద్మశాలీలు వినాయక చవితి సందర్భంగా గజేంద్ర స్వామిని ప్రతిష్ఠించి ఘనంగా పూజలు నిర్వహించారు. వేదమంత్రోత్సవంతో బ్రాహ్మణులచే 5 రోజులు ఘనంగా పూజలు నిర్వహించబడ్డ వినాయకుని లడ్డూ వేలం పాట సమస్త పద్మశాలి కుల బంధువుల మధ్య పోటాపోటీగా లడ్డు వేలం నిర్వహించారు. ఈ పోటీలో పద్మశాలి ఒగ్గు వెంకటేష్ పాట పాడి విఘ్నేశ్వరుని లడ్డు ఈసారి కూడా కైవసం చేసుకున్నాడు. గత సంవత్సరం వినాయక లడ్డు 1,30,000కు వేలం పాట పాడి ఒగ్గు వెంకటేష్ ప్రముఖ గద్వాల చీరల వ్యాపారస్తు కైవసం చేసుకోగా, ఈ సంవత్సరం 2024లో ఈసారి కూడా వెంకటేష్ 1,21,000 వేలంపాట పాడి గణనాథని లడ్డు కైవసం చేసుకున్నారు.
ఇంద్రశ్రేష్ఠాయ చిత్తిం సువర్త సువర్తమ్మ సువర్త సువర్తమ శ్వేతి. చప్పట్లు చప్పట్లు చప్పట్లు. సవాలోకి సమానం లడ్డు మజా ఆభిషేకః స్పష్టం సదా ఎత్తగ మహారాజ్ కే జై. ఏకాంత మహారాజ్ కే గణేష్ తల్లి వినాయకునికి విశ్వనామ శతమానం భవతి శత అక్షతలు.
లడ్డు కైవసం చేసుకున్న నేను ఈ సంవత్సరం కూడా ఆ భగవంతుడు నాకు ఈ లడ్డు కైవసాన్ని చేశాడు. నేను పోయిన సంవత్సరం లడ్డు ఎత్తుకున్నందుకు చాలా అనుభవాలు, మంచి అనుభవాలు జరిగినవి, అష్ట ఐశ్వర్యాలు కలిగినవి. అందుకోసమే ఈ సంవత్సరం కూడా ఈ లడ్డు నేను కైవసం చేసుకున్నాను. అంతా ఆ భగవంతుని సమస్ఫూర్తితో జరిగిందని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్.